లేం. ఆయన ఇచ్చిన ఈ మహాకృపను బట్టి, ఆయన బలలో పాలు పొందడానికి దేవుడిచ్చిన మన కృపను బట్టి ఆయనకు మహిమ చెల్లిస్తూ బైబిల్ గ్రంథాలు తెరిచి ఒక మాట మనం చదవబోతున్నాం. ఇదిగో అపోస్తులు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 31 వరకు. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రనెత్తుకొని, ఇది నా శరీరము, ఇది విరవబడుతుంది. ఆయన ఒక పాత్రను తీసుకుని, ఇది నా రక్తం, దీనిలోని తాగునప్పుడు అలా నిత్య జీవనం పొందుతారని ఆనాడు దేవుడు అపోస్తులకి ఇచ్చిన క్రమం ఈనాడు మనకిచ్చాడు. ఆయన బల్లలో పాలు పొందటం దేవుడు మనకిచ్చిన మహాకృప. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. మా ఎదుట నీ శరీరాన్ని పెట్టావు, మా ఎదుట నీ రక్తాన్ని పెట్టావు. ఇది నీ శరీరమే, సాదృశ్యం కాదు. దీన్ని విరుస్తుండగా మీ సన్నిధి ఉంచండి. బల్లలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరికి కృప అనుగ్రహింపచేసి దిట్టపరచండి. యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు బల్ల సిద్ధంగా ఉన్నది. అందరూ వరుస క్రమంలో వచ్చి ప్రభు బల్లలో పాలు పంపులు పొందుదాం.
సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము, సిల్వలో మాకై కార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము, శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము. సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము. సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము. సంధి చేసి చేర్చును యేసు రక్తము. సంధి చేసి చేర్చును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము. ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము. సమాధాన పరచును యేసు రక్తము. సమాధాన పరచును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. సంపూర్ణ శాంతి నీచును యేసు రక్తము సంపూర్ణ శాంతి నీచును యేసు రక్తము. నీతిమంతులుగా చేయును యేసు రక్తము. నీతిమంతులుగా చేయును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. అమూల్యమైన రక్తము యేసు రక్తము. అమూల్యమైన రక్తము. సిల్వలో నాకై కార్చిన యేసు రక్తము.
ప్రియులారా, అందరూ ప్రార్థనాపూర్వకంగా మీ చేతిలో ఉన్న ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని, మలినమైపోయిన మా శరీరంలోకి మీ శరీరం, అపవిత్రమైపోయిన మా రక్తంలోనికి మీ పవిత్రమైన రక్తం, మాకు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు అంటూ ప్రార్థన చేసుకుని ప్రేమపూర్వకంగా భుజించి ఆ తదుపరి ఆ రక్తాన్ని సేవించండి. ప్రార్థన చేసుకుని బలలో పాలు పొందండి. Lord thank you Jesus. అందరూ భుజించండి. అటువలనే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని రక్తం వల్ల రక్త సంబంధమైంది, దీనిలోని తాగునప్పుడు అలా నిత్యజీవం పొందుతారని దేవుడు మనకిచ్చిన మాట ప్రకారం ఆయన రక్తాన్ని సేవించండి అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా.
ప్రియులరా, అభాగ్యులమైన మన కోసం దేవుడిచ్చిన ఈ మహాకార్యాన్ని బట్టి ఒక్కసారి పైకి చూపి అందరం దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా చెబుదామా? మాకిచ్చిన భాగ్యానికే నీకు వందనాలు నాయనా. తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు. మీ శరీరం తిన్నాము, నీ రక్తం తాగాం. ఈ కార్యములో పాలు పొందడానికి మాకు కృపనిచ్చారు నాయన, అందరికీ వందనాలు. ఇక మీదట మేము దిట్టపరచబోతున్నాం. మీ సన్నిధి మాకు తోడుగుంచండి, పాలు పొందిన వారిని దీవించండి. యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.